సచ్చిదానందము, సత్ చిత్ ఆనందము. ఇది ఇవ్వగలిగిన వారు శంకరాచార్యుల వారు. కాబట్టి గురువు లేరని బెంగ పెట్టుకోక్కర్లేదు, గురువున్నా శంకరాచార్యుల వారి పాదములు విడిచిపెట్టక్కర్లేదు. గురువుల్లో శంకరాచార్యుల వారిని చూడొచ్చు. శంకరాచార్యుల వారి పేరెత్తేటప్పటికీ గురువుగారు కూడా శంకరాచార్యుల వారినే పూజ చేస్తారు. కాబట్టి శంకర భగవత్పాదుల పట్ల ఆ ప్రీతి, ఆ భక్తి ఎవరికి ఉందో ఆయన బొడ్డెక్కించేస్తారు, వాళ్ళని సంసారమును దాటిస్తారు. కాబట్టి బ్రహ్మజ్ఞాన ప్రదాయకాయ నమః అంటారు. కఠోపనిషత్తు ఈ బ్రహ్మజ్ఞానము చేత తెలియబడేటటువంటి విషయం గురించి చెప్తుంది. నజాయతే మ్రియతే వా విపశ్చిన్నాయం కుతశ్చిన్న బభూవ కశ్చిత్ అదో నిత్య శాశ్వతోయం పురాణో నహన్యతే హన్యమానే శరీరే అంటుంది. భ్రాంతి, మాయ ఉన్నంతసేపు ఇది నేను ఇది నేను అంటుంటాడు. ఇది చచ్చిపోతూ ఉంటుంది, ఇది పుడుతూ ఉంటుంది, ఇది వికారమును పొందుతూ ఉంటుంది, భ్రాంతికి లోనవుతుంది, దీనికి అన్నీ ఉంటాయి. కానీ అసలు ఇది దేని చేత తొడుక్కోబడిందో అది చచ్చిపోయేది కాదు, అది పుట్టేది కాదు, అది ఇంతకుముందు ఉన్నది కాదు, ఇక పైన లేనిది కాదు. దీనికి అన్నమయ కోశమని పేరు. అన్నమయ కోశము అంటే ఇది పుట్టడానికి ముందు ఉండదు, ఇది పుట్టిన తర్వాత ఉంది. మా అమ్మగారి కడుపులోంచి బయటికి వచ్చిన తర్వాత ఉన్నది. ప్రాణం పోయిన తర్వాత ఇది లేదు, ఇక చనిపోయినది, ఇక లేదు. ఆ శరీరం అక్కడ ఉన్నా ఓ రోజు ఉంచుతారు, రెండు రోజులు ఉంచుతారు. అసలు అలా ఉంచడమే పాపం దారుణం. అది ఏదో ఎక్కడో కొడుకున్నాడు రాలేదని ఉంచితే ఉంచాలంతే. అప్పుడు అది చనిపోయిన తర్వాత లేదు, అది పుట్టడానికి ముందు లేదు, అది పుట్టిన తరువాత చనిపోవడానికి ముందు ఈ మధ్యలోనే ఉంది. ఆత్మ అలా పుట్టడానికి ముందన్నమాట లేదు, చనిపోయిన తర్వాత అన్నమాట లేదు, అది ఇప్పుడు ఉంది. అది శాశ్వతం కాబట్టి అది నశించదు, అది సనాతనం, అది నిత్యం, అది నిరంజనం, అది శాశ్వతం, అది పురాణం. అది నేనని అనుభూతిలోకి వస్తే అదే పరమసత్యం, అదే బ్రహ్మజ్ఞానం. ఆ బ్రహ్మజ్ఞానమును ఇవ్వగలిగిన వారు శంకరాచార్యుల వారు అని చెప్పడానికి బ్రహ్మజ్ఞాన ప్రదాయకాయ నమః. అట్లాగే మూడవ నామంలో అజ్ఞాన తిమిరాదిత్యాయ నమః అంటారు. అజ్ఞానము అనేటటువంటి చీకటికి ఆయన ఆదిత్యుడు, సూర్యుని వంటి వారు. ఒకసారి సూర్యోదయం అయిందనుకోండి, ఇక చీకటి అన్న మాట ఉండదు. సూర్యుడు చీకటి రెండూ కలిసి ఉండవు. సూర్యోదయం అవుతోంది, చీకట్లు పారిపోతాయి. సూర్యుడు ఉన్నాడు, ఇక మళ్ళీ చీకటి వచ్చే అవకాశం లేదు.
అజ్ఞానమన్న చీకటి శంకరాచార్యుల వారి పాదములు పట్టుకున్న వాళ్ళకి ఉండే అవకాశం లేదు. శంకర భగవత్పాదులు అజ్ఞానమనేటటువంటి చీకటికి సూర్యుని వంటి వారు. ఆయన పాదములు పట్టుకున్న వారికి అజ్ఞానమును తీసేస్తారు. గురుగీతలో ఒక మాట అంటారు, అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. మామూలుగా ఈ కంటితో అందరం అన్నీ చూస్తాం. చూస్తున్నటువంటి కన్ను అశాశ్వతం. ఆ కన్ను ఏ శరీరమునందుందో ఆ శరీరము అశాశ్వతం. ఈ కన్ను చూస్తున్నవి అశాశ్వతం. ఈ కంటితో ఏది చూస్తున్నారో అది అశాశ్వతం, అది శాశ్వతంగా ఉండేది కాదు. ఈ కన్ను అశాశ్వతం. కానీ గురువుగారు ఏం చేస్తారంటే, అబ్బాయి ఇవన్నీ అశాశ్వతం రా, ఇది అజ్ఞానం రా, దీనికోసం భ్రాంతి పడిపోయి వ్యామోహ పడిపోయి పాపపుణ్యాల జోలికి పోతున్నావు, మళ్ళీ మళ్ళీ కోట్ల జన్మలెత్తడానికి కావలసిన వంట ప్రతిరోజు ఎంత చేసేసుకుంటున్నావు, ఈ చేసేసిన పాపపుణ్యాలన్నీ అనుభవించాలి, మళ్ళీ అనుభవించడానికి మళ్ళీ శరీరాలు ఇచ్చుకోవాలి, కాబట్టి వద్దు అని చెప్పి జ్ఞానాంజన శలాకయా, ఆయన జ్ఞానము అన్న కాటుక పుల్ల పెట్టి కంటికి అందంగా కాటుక తీర్చిదిద్దినట్టు కన్ను తెరిపిస్తారు. అంటే జ్ఞాననేత్రాన్ని తెరుస్తారు. ఒకసారి ఆ జ్ఞాననేత్రం పొందాడనుకోండి, ఆ జ్ఞానమును పొందాడనుకోండి, అజ్ఞానం అనే చీకటి తొలగిపోయింది. అప్పుడు ఏమవుతుంది అంటే మొట్టమొదట రాగద్వేషములు నశించి నేను నాది, వీటి స్థానంలో ఏది వస్తుంది అంటే భక్తి వస్తుంది. ఏది ఎక్కడ కనపడనివ్వండి, అన్నిటి యందు పరమాత్మని చూస్తూ ఉంటాడు, అన్నిటి యందు భక్తి. తనని నిందించినా కూడా ఏం బాధపడ్డు, పోన్లే ఏదో పాపం క్షయమైందంటాడు, ఉద్వేగమును పొందడు. ఆ భక్తి తీవ్రత చేత ఏమవుతుందంటే ఏ విధమైనటువంటి ఉద్వేగమును పొందడు. తుల్య నిందా స్తుతిర్మౌని సంతుష్టో ఏనకేనచిత్ అనికేత స్థిరమతి భక్తిమాన్ మే ప్రియో నరః అంటాడు కదూ. కాబట్టి ఆయనకి ద్వంద్వములు లేవు. ఇది వేడి, ఇది చలి, ఇది పొగడ్త, ఇది దుఃఖము, ఇది సుఖము, అలా ఏం లేవు. ఎప్పుడూ సంతోషమే, అంతటా బ్రహ్మమే. ఆ భక్తి భావన కలిగినటువంటి జీవితాన్ని పొందుతాడు. అది మొట్టమొదట అక్కడ ప్రారంభమవుతుంది గురువుగారు.